ఓ నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మబంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన ఏమనగా, మొదటి ప్రవచనములలో మనము ఎన్నో సాధనా రహస్యాలను చెప్పుకుంటూ వచ్చాం. ముందు ప్రవచనములలో మనము ధ్యానం గురించి ఎలా చేయాలి, శ్వాస మీద ధ్యాసన లేక మా గురువుగారు చెప్పినటువంటి మంత్రజపాన్ని చేయాలనని మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి సాధకులు అడగడం వల్ల మనకు తెలిసినంత వరకు మనము ధ్యానం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలనే ప్రస్తావన చేస్తున్నాం. మొదటి భాగంలో చేశాము. ఈ రెండో భాగంలో కూడా ధ్యానాన్ని గురించే మనం ప్రస్తావన చేద్దాం. ధ్యానము అనేటువంటిది ఒక మౌలిక సూత్రము. ఇది ఈనాడు వచ్చినది కాదు. సనాతన కాలం నుండి కూడా ఋష్యాదులు ఆచరిస్తూ వచ్చినటువంటి ఒక అమూల్యమైనటువంటి సాధనం. అయితే ఇప్పుడు ధ్యానం అనేటువంటి శబ్దముతో మనము ఉపక్రమించాం, అంటే ప్రారంభించాం. ఈ ధ్యానం అనేటువంటిది సగుణము, నిర్గుణము. సగుణము అంటే మన ఇష్టదేవతను ఒక రూపం పైన ధ్యానం చేయడం. నిర్గుణము అంటే అక్కడ గుణము లేకుండా కేవలము సాక్షి మాత్రంగా ఉండడం, సాక్షిగా మిగిలిపోవడం. ఇక ధ్యానం అనగా ఆత్మస్వరూప చింతనం ధ్యానం అన్నారు శంకరాచార్యులు వారు. ధ్యానం నిర్విషయం మనః అన్నారు.
సజాతీయము విజాతీయమని కూడా చెప్పారు. సజాతీయ వృత్తి ప్రవాహమే ధ్యానం, విజాతీయ వృత్తి తిరస్కారము, సజాతీయ వృత్తి ప్రవాహమే ధ్యానం అని చెప్పారు. ఆ తైలధార వలె, ఘంటానాదం వలె ధ్యేయ వస్తువునందు స్థిరంగా ఆ భావనను పొడుగు పొడుగు పొడిగింపు చేసుకోవడమే. ఇక మంత్రజపము అన్నారు కదా, మరి గురువులు మనకు మంత్రజపాన్ని చెప్పేటప్పుడు షడంగయుక్తముగా శిష్యునకు గురువు బోధ చేయాలని చెప్పి శాస్త్ర ప్రమాణం ఉన్నది. షడంగములనగా ఋషి, ఛందస్సు, దేవత, బీజము, శక్తి, కీలకము. ఇవే షడంగములు. షడంగయుక్తముగా ఏ మంత్రాన్నైనా జపించినప్పుడు అది ఫలసిద్ధి అవుతుంది అని చెప్తున్నారు. పంచాక్షరి మహామంత్రము కానీ, అష్టాక్షరి మహామంత్రము కానీ, ద్వాదశాక్షరి మహామంత్రము కానీ ఇవన్నీ కూడా తెలిసినటువంటి సద్గురువుల ద్వారా మనము షడంగయుక్తముగా మంత్రోపదేశం చేసుకున్నప్పుడు తప్పకుండా మనకు ఇష్టదేవతా సాక్షాత్కారం కలుగుతుంది అని చెప్పి మనకు ఉపనిషత్తుల్లోనే చెప్పడం జరిగినది. మరి సూక్ష్మబుద్ధి గలవారు ఈ సత్యాన్ని గుర్తించగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. మనము గురువులను ఆశ్రయించేటప్పుడు కూడా ఈ గురువు ఎలాంటి వారని గురువులను కూడా మనము గమనించాలి. మన గురువు ఏ మతానికి చెందినవాడు, ద్వైత మతానిక, అద్వైత మతానిక, విశిష్టాద్వైతానిక, గురు పరంపరేమి అనేటువంటిది మనం సూక్ష్మబుద్ధితో విచారణ చేసుకొని ఈ జన్మలోనే మనం జన్మ సాఫల్యాన్ని పొందాలి, ఆ మోక్షాన్ని ముక్తిని పొందాలి అంటే మరి శృతిసారమెరిగిన సద్గురువులనే మనం సమీపించాలి, సమాశ్రయించాలి. కాబట్టి మనము మరి గురువుల ద్వారా తెలుసుకొని మరి చక్కగా శ్రవణ మననాదులు చేసుకొని ఏకాంత ప్రదేశంలో స్వానుభవాన్ని గడించాలి. స్వామి, శ్వాస మీద ధ్యాస చేయాలనా లేకంటే మా గురువుగారు చెప్పిన మంత్రోపాస మంత్రధ్యానం చేయాలనా, ఏ ధ్యానం చేయాలని అడుగుతున్నారు. శ్వాస మీద ధ్యాస అనేటువంటిది ఇటీవల కాలంలో సుభాష్ పత్రిజీ గారు ఏర్పాటు చేసిన చేయబడినటువంటి ఒక ప్రక్రియ. అది మంచిదే అయినప్పటికీ కూడా అది పరాకాష్ట కాదు, అది ఒక సాధనమే. రోజుకు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల పర్యాయములు ఈ శ్వాస నడుస్తూ ఉంటుంది. అజప గాయత్రి మహామంత్రం అంటారు. శ్వాసతో ఒక మంత్రాన్ని చేర్చి మాటలాడు వేళ తప్ప తక్కిన కాలమంతా ఈ సోహం మంత్రాన్ని జపం చేయమంటారు గురువులు. అజప మహా అజప గాయత్రి మహామంత్రాన్ని చేయమంటారు. జపము అనగా ఉచ్చారణతో చేసేది, వాక్కుతో చేసేది. అజపము అనగా శ్వాసతో జరిపేటువంటి మంత్రం. ఇది రహస్యం.
ఇది గ్రంథాల్లోనూ మన ప్రవచనాల్లోనూ చెప్తూ ఉంటాము. విన్నంత మాత్రాన ప్రయోజనం లేదు. నియమనిష్టలతో సద్గురువు దగ్గరకు వెళ్ళి తనుమన ధనాదులను అర్పించి శాస్త్రపరంగా ఈ మంత్రోపదేశం చేసుకోవాలి మనం. ఏ మంత్రమైనా దానికి ఋషి ఎవరు, దేవత ఎవరు, శక్తి అనగానేమి, బీజమనగానేమి, కీలకమనగానేమి అనేటివి కూలాంకషంగా సద్గురువులకు తెలుసున్నాయి. వారి ద్వారా మనం తెలుసుకొని జపం చేయాలి. ధ్యానము అనేది సాయంత్రం నాలుగు గంటల నుండి పది గంటల వరకు రాత్రి వేళ ఎవరైనా చేసుకోవచ్చు. అలాగే ఉదయకాలము తొమ్మిది గంటల లోపల ధ్యానము ఉత్తమం. కాబట్టి నాలుగు గంటలకే లేవాలి సాధకుడైనటువంటి వాడు. లేచి ప్రశాంతముగా కాలకృత్యములు తీర్చుకొని పూజాగదిలో కానీ, కొండ గుహయందు కానీ, మరి తులసి వనమునందు కానీ, వటవృక్ష మూలమును కానీ, శివాలయమునందు కానీ, రామాలయమునందు కానీ ధ్యానం అనే ప్రక్రియ చేసుకోవచ్చు. జపం అనే ప్రక్రియ కూడా చేసుకోవచ్చు. కానీ ఇవన్నీ దేని కొరకు చేస్తున్నాము అంటే మోక్షం కొరకే. ఆ మోక్షము సరాసరి మనకి ఈ సాధనల వల్ల రాదు. మనోపరిపక్వత కలగాలి, మనసు ఏకాగ్రత చెందాలి. అప్పుడు మాత్రమే మనకు స్వానుభవం వస్తుంది. అయినప్పటికీ కూడా తత్వ విచారణ చేయాలి. ఆ శృతివాక్యములను గురువుల ద్వారా ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనే మహావాక్యములను సద్గురువుల ద్వారా శ్రవణ మనన నిధిధ్యాసనలు కొనసాగించాలి. స్వానుభవమునకై ఏకాంత ప్రదేశమున మూడు గంటల కాలం తప్పకుండా ధ్యానం ఆచరించాలి. ఇది సామాన్యం. ఉత్తమము, మధ్యమము, మందమము అంటారు. ఉత్తమము అనగా మూడు గంటలు, మధ్యమము అనగా కొంత తక్కువే, ఒక గంట రెండు గంటలు, ఉత్తమోత్తమం అనగా పద్దెనిమిది గంటలు స్వామి వివేకానంద చెప్పారు. కాబట్టి ధ్యానము కేవలము గాలి లేని చోట దీపం వలె నిశ్చలముగా ప్రకాశించడం. ఆ ధ్యానము అనేటువంటిది the plus ధ్యానం అంటే బుద్ధితోనే జరిపేటువంటిది. కాబట్టి ఈ ధ్యానం అనేది మనకు <clears throat> సిద్ధించిందని ఎలా తెలియాలి అంటే సుఖాసనమునందు కానీ, పద్మాసనమునందు కానీ, స్వస్తికాసనమునందు కానీ, వీరాసనమునందు కానీ కూర్చున్నప్పుడు నొప్పులు నోయలు లేకుండా ఎంతసేపు కూర్చున్నా సమయం తెలియదు, టైం తెలియదు. ఎప్పుడైతే ఆసనము సిద్ధించిందో శ్వాస రహిత స్థితి ఏర్పడుతుంది. శ్వాస ఎప్పుడైతే రహితం అవుతుందో శ్వాస ఎక్కడ పుట్టిందో అక్కడే అణుగుతుంది. ఎక్కడ పుట్టింది? మూలాధారంలో పుట్టింది.
అక్కడనే అణుగుతుంది. అప్పుడు ఏకాగ్రత కలుగుతుంది. ఏకాగ్రత దేని మీద కలిగిందో మనకు ఆత్మజ్ఞానం లేదు కనుక ఒక స్థితిలో లక్ష్యము లేకుండా ఏకాగ్రత కలుగుతుంది. అది పరోక్షమే, అపరోక్షం కాదు. లక్ష్యము అనగా ఏమి? స్వరూపం. స్వరూపం అనగానేమి? పరమాత్మతత్వం. ఆ పరమాత్మయే నా యొక్క యథార్థ స్వరూపమని గురువుల ద్వారా విని ఉండాలి, లేదా సద్గ్రంథముల ద్వారా నేను తెలుసుకొని ఉండాలి ధ్యానం చేసేటువంటి వారు. ఆ ధ్యానము సగుణము నుండి నిర్గుణానికి, నిర్గుణము నుండి నిర్వికల్ప సమాధి స్థితిని పొందాలి. అయితే భగవాన్ రమణ మహర్షుల వారు ఏమంటారంటే సహజ నిర్వికల్ప సమాధి, సహజ అవస్థ అంటాడు. ధ్యానము అంటే ఏమీ తెలియకుండా పోవడం కాదు, కేవలము సత్తా స్ఫూర్తిగా మిగిలిపోవడం, ప్రజ్ఞగా మిగిలిపోవడం, సాక్షిగా మిగిలిపోవడం. సాక్షి ధ్యానమని, తటస్థ ధ్యానమని, అప్రయత్న సహజ ధ్యానమని ఇన్ని నామకరణములు చేశారు మన పూర్వీకులైన మహాత్ములు. కాబట్టి ఎట్లయితేనేమి ప్రారంభములోనే ఇటువంటి అనుభవం అందరికీ రాదు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనం సాధన చేస్తూ చేస్తూ ఒక దశ చేరుకునేటప్పటికీ నిరాకార తత్వం మనకు తెలియకుండానే అనుభవానికి వస్తుంది. చివరగా స్వరూపము, స్వస్వరూపము అనేది కూడా మనకు అనుభవానికి వచ్చేస్తుంది. కాబట్టి మనం ధ్యానం చేయాలి, ఆత్మవిచారణ చేయాలి, సద్గ్రంథములను పఠనం చేయాలి, సజ్జన సహవాసముతో మనం అనేక విషయాలను తెలుసుకోవాలి. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు శంకరాచార్యులు వారు భజగోవింద స్తోత్రములో. కాబట్టి మోక్షం ఎలా ఉంటుంది అంటే నీకు తెలియదు, నాకు తెలియదు. శృతి ప్రమాణమే చెప్పారు ఇక్కడ. స్మృతి స్మృతులు చెప్పాయి. అంటే స్మృతులు అంటే మనకు భగవద్గీత, యాజ్ఞవల్క్య స్మృతి, ఇటువంటి స్మృతులు ఉన్నాయి. శృతులు అంటే ఉపనిషత్తులు, వేదాలు. శృతి ఎప్పుడు కూడా సత్యాన్నే బోధ చేస్తుంది. స్మృతులు ఎప్పుడు స్వతంత్రంగా బోధ చేయలేవు. శృతులను అనుసరించే, ఆ వేదాలను అనుసరించే చెప్తాయి. కాబట్టి శృతులే ప్రామాణికం, స్మృతులు కూడా ప్రామాణికమే. మహనీయులు మహాత్ములు బోధ చేస్తున్నారు. కాబట్టి శృతిలో ఉన్న అంశాలనే స్మృతుల రూపంలో చెప్తున్నారు. కాబట్టి ధ్యానము అనేటువంటిది ప్రశాంతమైన వాతావరణంలో, అంటే ఏకాంత గదిలో కూర్చొని సుఖాసనము కానీ పద్మాసనమును కానీ కూర్చొని మొట్టమొదటనే ధ్యానం చేయకుండా కొంత గురు ప్రార్థన చేసుకొని, ఇష్టదేవత ప్రార్థన చేసుకొని, మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఏదైనా ఒక మంత్రాన్ని జపము చేసుకొని తర్వాత ధ్యానాన్ని ప్రశాంతముగా ఏ ఆలోచన లేని, సంకల్ప వికల్పములు లేని స్థితిని పొందాలి మనం. కాబట్టి ధ్యానం చేసేటువంటి వారికి ఆహార నియమం కూడా ఉండాలి, సమయపాలన ఉండాలి.
ఆహారము శుద్ధ సాత్వికమైన ఆహారం, మనకున్నంతలో ఉప్పు పులుపు కారము సమపాళల్లో ఉండాలి. సమతుల్యమైన ఆహారం కావాలి, సారవంతమైన ఆహారం కావాలి. ఈ ఆహారం తీసుకున్నప్పుడు సత్వగుణం అబ్బుతుంది మానవుడికి. మితాహారము, న్యాయార్జితాహారము, దైవార్పితాహారం అన్నారు మన గురుదేవులు విద్యా ప్రకాశానంద గిరిస్వాములు వారు. ఈ సత్వగుణం అబ్బినటువంటి వారికి దేవతాంశము కలుగుతుంది. కాబట్టి మనసు అత్యంత సూక్ష్మమయ్యి స్వరూప జ్ఞానానికి యోగ్యమవుతుంది. కాబట్టి ధ్యానంలో మధ్య మధ్యలో అడుగడుగునా లేవకూడదు. పది నిమిషాలు కూర్చున్నామా, ఇరవై నిమిషాలు కూర్చున్నామా, గంట కూర్చున్నామా, ధ్యానంలో కదలకుండా శిలా ప్రతిమ వలె నిలవాలి. అప్పుడు శరీరంలో ఉండేటువంటి సప్త నాడులు, సప్త ధాతువులు, నాడులు అన్నీ కూడా ప్రశాంత స్థితిని పొందుతాయి. ఏకాగ్రతకు వస్తాడు మానవుడు, సాధకుడు. ఏకాగ్రతలో తానెవరో తనకు తెలియబడుతుంది. ద ఇంద్రియాలన్నీ నిశ్చల స్థితి కలిగినప్పుడు శ్వాస మా నడుస్తూ ఉంటుంది. శ్వాస, ఆ శ్వాస కూడా ఆగిపోయి శ్వాసకు, మనసుకు, బుద్ధికి, చిత్తమునకు సాక్షిగా స్వరూపమే మనకు అనుభవానికి వస్తుంది. ఇది ప్రారంభంలో రాదు. అనగ అనగ రాగము అతిశయిల్లుతునుండు, తినగ తినగవేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నట్టుగా మన పూర్వీకులైన మహాత్ములు ఎన్నో సూక్ష్మ రహస్యాలను, సాధనా రహస్యాలను పొందుపరిచారు. గ్రంథములు చదువుట చేత కానీ, ఎక్కువ శ్రవణం చేయటం చేత కానీ, ఎక్కువగా మనము బుద్ధిలో ఆ భావాలు పెట్టుకొని ఇంకొకరికి చెప్పడం వల్ల సాధ్యం కాదు. ఇవి చెప్పడం వల్ల మంచివే, ఇవి చెడ్డేం కాదు, తప్పేం కాదు, కాలయాపన అయిపోతుంది, ప్రాక్టికల్ నిలిచిపోతుంది, థియరీ మాత్రమే ఉంటుంది. చాలామంది ఇలా చెప్పుకోవడము, చేసుకోవడము, ఒకరికొకరికి సత్సంగాలు చేసుకోవడం మంచివే, కానీ అంత మేలైన స్థితి కాదు. తక్కువగా వినాలి, ఎక్కువ ఆచరించాలి. ఎక్కువ వినడం వల్ల మరుపు జరుగుతుంది, తక్కువగా వినడం వల్ల జ్ఞాపకం పెట్టుకుంటాం మనం. గురువులు ఏం చెప్పారు, శాస్త్రాలు ఏం చెప్పాయి అనేటువంటి అంశాలన్నిటినీ కూడా మనము స్మృతిపదమునుంచుకొని ఎక్కువగా సాధన కానీ, లేదా ధ్యానము కానీ, లేదా మౌనము కానీ ఉంటూ మితభాషిత్వాన్ని పాటించాలి. మితాహారము, మితనిద్ర, మితభాషిత్వము, మితంగా ఆహారం తీసుకోవడము, మితనిద్ర, సాత్విక ఆహారం, ఇవి సాధకులకు సూచనలు. కాబట్టి ఈ విధముగా మనము ఏం చేయాలి అంటే ప్రతి చర్యలో కూడా మనము మనం మితాన్ని పాటించాలి, అమితానికి వెళ్ళకూడదు.
కాబట్టి సాధన చేసే ప్రతి ఒక్కరూ కూడా ఎక్కువగా మాట్లాడకూడదు, ఎక్కువ ఆహారం తీసుకోకూడదు, మితంగానే తీసుకోవాలి. అట్లనే ఆహారం తీసుకోకపోతే ధ్యానం చేయలేము, నీరసం వస్తుంది. కాబట్టి మా సాధకుడు ఏమి చేసినప్పటికీ మితం మితం, అమితానికి వెళ్ళకూడదు. మిత భాషణం మతి హాయి, అతి భాషణం మతి హాని. కాబట్టి ఇవన్నీ కూడా సూక్ష్మబుద్ధితో మనం తెలుసుకొని ధ్యానం చేసే సమయాన్ని పెంచుకోవాలి. ఈరోజు పది నిమిషాలు, రేపు ఇరవై నిమిషాలు, అలా దినదిన క్రమేపీ అలా దినదిన క్రమేపీ మనం పెంచుకుంటూ పోయి మూడు గంటల కాలానికి రీచ్ అవ్వాలి. ఆసనము సిద్ధవుతుంది, శ్వాసరహితమవుతుంది, ఏకాగ్రత కలుగుతుంది. ఆ ఏకాగ్రత మన స్వరూపం మీదనే కలగాలి. మనకు స్వరూపము తప్ప రెండోది భావన రాకూడదు. అదే ఏకాగ్రత. ఒక వస్తువు పైనే, దేనిపైనైనా కూడా, ఇష్టదేవతా రూపం పైన కానీ, లేదా శ్వాస మీద కానీ, లేదా స్వరూపం పైన కానీ. స్వరూపం అంటే స్ఫురణ, కేవలము ఆ స్ఫురణగా మిగిలిపోవడం, లేదా సహజ ధ్యానం. ఇవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ చివరగా మనము ఏం చేయాలి అంటే సాధన లేని దశకు చేరుకోవాలి. ఆరూఢ జ్ఞాన సిద్ధిని పొందాలి. ధ్యానము, యోగము, జపము ఇవన్నీ కూడా నాకు నా స్వరూపాన్ని నాకు అనుభవానికి తెచ్చుకోవడం కొరకే ప్రారంభంలో నేను చేశాను. కాబట్టి వీటన్నిటినీ కూడా నేను ఆచరిస్తున్నాను, త్రికరణ శుద్ధిగా సిద్ధశుద్ధితో ఆచరిస్తున్నాను. నేను ఎప్పుడైనా ఆత్మతత్వాన్ని, ఆత్మస్వరూపాన్ని అనుభవానికి తెచ్చుకోవాలనేటువంటి ఒక ప్రగాఢమైన విశ్వాసం మనకు ఉండాలి. కాబట్టి ఏ రోజుటికైనా, ఏ క్షణానికైనా తాను పరిపూర్ణ బ్రహ్మమనేటువంటి అనుభవం గడించే వరకు మనం ఈ సాధనలు ఆపకూడదు. ధ్యానమైనా చేద్దాం, యోగమైనా చేద్దాం, మంత్రజపమైనా చేద్దాం చేద్దాం ఏమి చేసినప్పటికీ కూడా ఇవన్నీ పరంపరా సాధనలే, సాక్షాత్తు సాధనలు కాదు. శృతిసారం ఎరిగినటువంటి సద్గురువుల ద్వారా మహావాక్య విచారణ చేసుకోవాలి. సాధక దశలో పరమాత్మను దర్శించాలని కోరుకుంటారు సాధకులు. కానీ అది సాకారంలో మాత్రమే సాధ్యమవుతుంది. నిరాకారంలో నీ స్వరూపము తప్ప రెండోది అన్నిటినీ చూస్తున్న దానిని నువ్వు దేంతో చూడగలవు? కాబట్టి చూస్తే అది దృశ్యమే అవుతుంది, దృక్కు కాదు. కాబట్టి దృక్కును మినహాయించి దృశ్యం ఎప్పుడూ కనపడదు మనకు. దృక్కే దృశ్యముగా తోస్తూ ఉన్నది, జలమే తరంగ రూపములో తోస్తూ ఉన్నది, మన్నే కుండ రూపములో భాసిస్తూ ఉన్నది, అలాగే స్వరూపమే నామరూపాలుగా తోస్తూ ఉన్నది. స్వరూపాన్ని వదిలేస్తే మనకు దృశ్యం కనపడదు. అంటే స్వరూపం అంటే దృక్కే. కాబట్టి నాది అంటే దృశ్యము, నేను అంటే దృక్కు. ఈ దృగ్దృశ్యాలను రెండిటిని కూడా ఆచార్యుల ద్వారా తెలుసుకొని, శృతిసారం ఎరిగినటువంటి వారి ద్వారా తెలుసుకొని ఇప్పుడే ఇక్కడే జీవన్ముక్తులు కావలెను. హరి ఓం.